ఈరోజు మహర్నవమి సందర్భంగా దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. నవరాత్రుల్లో అన్ని రోజులు పూజలు చెయ్యలేని వారు కనీసం చివరి మూడు రోజులైన అమ్మవారిని పూజించాలని దేవి భాగవతంలో పేర్కొనబడింది. ఈ మూడు రోజులు త్రిమూర్తాత్మిక దేవి స్వరూపానికి నిదర్శనాలు. మహిషాసుర మర్దినిగా రాక్షసుని మీదకు దండెత్తి దేవి విజయం సాధించిన స్ఫూర్తితో పూర్వం రాజులు ఈ శుభముహూర్తాన్నే దండయాత్రలకు కూడా ఎంచుకునేవారని పురాణాల్లో పేర్కొనబడింది. ఆశ్వయుజ శుక్లపక్ష నవమిని మహర్నవమి అంటారు. దుర్గాష్టమి, విజయదశమి లాగే మహర్నవమి కూడా అమ్మవారికి ఎంతో విశేషమైన రోజు. ఈ రోజున అమ్మవారిని మహిషాసుర మర్దినిగా అలంకరించి ఆరాధిస్తారు. అలాగే నవదుర్గా శక్తియే సాంప్రదాయాల సిద్ధిదాత్రికి పూజలు నిర్వహిస్తారు. మహర్నవమి రోజున ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ మహిషాసుర మర్దినిగా భక్తులను అనుగ్రహిస్తారు. అలాగే శ్రీశైల భ్రమరాంబిక ఈరోజు సిద్ధిదాత్రిగా పూజలు అందుకుంటారు. వ్యాస మహర్షి రచించిన దేవి భాగవతం ప్రకారం మహిషాసురుడనే రాక్షసుడి వల్ల తీవ్రమైన కష్టాలు పడుతున్న ఇంద్రాది దేవతలంతా తమ శరీరాల్లో నుంచి మహిషాసురుడి మీద కోపంతో దివ్య తేజస్సులను బయటకు ప్రసరింపజేశారు. ఆ తేజస్సులన్నీ కలిసి ఓ దివ్య తేజోమూర్తి ఆవిర్భవించింది. ఆ తేజ స్వరూపానికి దేవతలంతా తమ ఆయుధాలను సమర్పించగా హిమవంతుడు తన వంతుగా సింహాన్ని ఆమెకు వాహనంగా సమర్పిస్తారు.